కూర్చో కూర్చో తల్లి. ఎట్లుంది వ్యాపారం?
పర్వాలేదు సార్.
ఉండేది ఎక్కడ?
ఆ బజార్లో సార్.
ఆ బజార్లో. వెంకటరెడ్డి
వాళ్ళ ఇంటి పక్కన.
భారతి మేడం. ఎన్ని సంవత్సరాలు?
12 ఏళ్ళ నుంచి అక్కడ పెట్టాము.
సెంటర్కి పెట్టారు.
అమ్మా మేడం.
జనాలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్.
కొంచెం పోలు.
వెలుగు కింద లోన్లు ఇస్తున్నారు. వెలుగులో ఉన్నావా?
లేదు సార్, మానేసారు.
పొదుపులో లేవా? ఏమి వాళ్ళకి మీకు పడక
లేదు, కట్టేవాళ్ళు సరిగా కట్టక సరిగా తిరగలేక.
గ్రూపులో జాగ్రత్త చేయి.
మారిపోయింది ఇందాక నుంచి మీరేం మాట్లాడుతున్నారు?
వాళ్ళు నా చేత ఏదో ఒకటి చేయాలి.
ఇదన్నీ
నా మీద ప్రయాణం.
కొన్ని కొన్ని
రేట్ ఎక్కువ పెట్టమ్మండి ఎమ్మెల్యే గారి చేతుల మీద డబల్ రేట్ అమ్మండి.
రాజా రాజా రాజా.
నేను ఏది కానీ దీనికైనా పనికొస్తా.
ఇప్పుడు కాలనీ
ఎట్టున్నావు? మనవరాలు ఏడుంది? ఓకే. ఏమ్మా ఎక్కడ ఉండేది ఇల్లు? ఆడ కదా. ఓకే. వడ్డీకి మారుస్తున్నావా? చాలా రోజులైంది కొట్టనా? ఓకే, బాగున్నారు కదా?
తీయమ్మా.
సరే, చూడలే.
తీయమ్మా.
ఓకే కొట్టనా, ఉంటా. చాలు చాలు, నువ్వు కూర్చోకొట్టు. నమస్కారం. నమస్కారం అమ్మా. ఏమున్నాయి సమస్యలు? డ్రైనేజ్ కట్టాలి. వినోద్, ఇప్పుడు దాంట్లో పెట్టేసి, ఈ నాలుగేళ్ళకి అది మీ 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 అన్ని పగల కొడతారు. పగల కొడితే మళ్ళీ మీరు కట్టుకోవాలి. ఓకే, ఈ నాలుగేళ్ళకి డ్రైనేజ్ పెట్టేసి ఇప్పుడు ఈ వార్డులో రెండే మనకు కనిపించింది. అక్కడ స్లోప్ ఒకటి, అక్కడ కల్వర్ట్ డ్యామేజ్.
అంతా ఎంక్రోచ్మెంట్ కదా. ఏమమ్మా మీరేనా? ఒక 2000కి అమ్ముతారా?
2000.
ఓన్లీ దోశలేనా?
దోశ, బోండా, వడ.
సార్ మీరు ముందర పోండి. तुम उधर जाओ।
ఇక్కడ ఇందిరమ్మ కాలనీ.
ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తారా? ఉదయం నుంచి సాయంత్రం దాకా చేస్తారా?
ఒక పూట సార్, 11 దాకా చేస్తాం.
మీకు నుంచి రాగా.
సరే సార్.
ఓకే. ఎలా ఉన్నావు? వడియాలు పెట్టావు. అవును, మా ఊరే అది, అందుకే అడిగింది. మా నిన్న కాలనీ పెట్టుకోవాలా? అంతకుముందు జగన్ కాలనీ ఇచ్చారా? రేషన్ కార్డు ఉందా? అవి ఎందుకు అప్లై చేశారు? సచివాలయంలో అప్లై చేశారు. ఇదో అడ్మిన్, ఇది మా సొంత ఊరు. మీరు సచివాలయం పోయి అప్లై చేయండి. మనం ఏదైనా మార్గం చేద్దాం. ఆయన అయితే ఆ రోజు నేను పెట్టుకుంటా అని అన్నాడు, చెప్పాడా? ఇస్తాను అంటాడు. 20 లక్షలు కట్టుకుంటే అంటే ఇదే బలం లేవు, కూర్చోడానికి. అవి పోయినాయి. పెన్షన్ వస్తుంది.
రాజా
పిల్లలు బాగానే ఉంది. ఓకే. శ్రీరాముడి కూతుర్నే. ఓ, శ్రీరాముడి కూతుర్నే కదా, కరెక్ట్ కరెక్ట్, గుర్తొచ్చింది. Okay okay.
తీసుకున్నాను. దో మీరు జరిగితే
చెప్పాల్సింది ఏంటంటే ఈ రూమ్ కొంచెం పెద్దది పెడితే రూమ్ ఉంటే ఉన్నాయా? డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? లైట్లు వెలుగుతున్నాయా? ఏడుంది లైట్? లైట్లే లేవు. ఓ, స్ట్రీట్ లైట్స్ బాగలేవు.
అన్నయ్య.
సమస్యలు ఏం లేవు కదా. ఓకే నాయన. ఏం కావాలి నీకు? సిమెంట్ రోడ్డు ఏమంటావు?
ఏ బిళ్ళ మేము వేసుకుంటాం
మీ ఊరు పెట్టేయటం కదా. కొండయోళ్ళ మాలేదు లేడే, మాట్లాడు. వాళ్ళకు ఉందని కూడా. ఓ కొడుకోళ్ళు. ఓకే. ఏమ్మా బాగున్నారా? కొడుకు ఏం చేస్తున్నాడు? లేరా? సరే.
బాగున్నావా? ఆరోగ్యం బాగుంది కదా? వాకింగ్ పోతున్నా ఉదయాన్నే. ఓకే ఓకే అన్న. తల్లి, ఏ సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవుగా? ఓకే. కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలి పట్టణంలోని 25వ వార్డులో ఈరోజు సంచరించడం జరిగింది. మున్సిపల్ కమిషనరు, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ ఏఈ, శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని కూడా సంచరిస్తున్నాం.
ఒక రూపాయికి.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి, వాటిని త్వరితగతిన పరిష్కరించాలి. సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తే ఇక్కడ అందరూ కూడా పరిశుభ్రంగా పచ్చదనంగా ఈ ప్రాంతం వర్ధిల్లటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలన్నది నా కోరిక. కాబట్టి అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి డ్రైనేజీలు డ్యామేజ్ అయి ఉండి, అదేవిధంగా వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయటమే మా ఈ ప్రధాన లక్షణం. అదేవిధంగా కొత్తగా ఎక్కడైతే నూతన రోడ్లు వేయాలి, కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు వేయాలో వాటిని ఐడెంటిఫై చేయడం రెండో భాగం. వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా, వెలగని పక్షంలో వాటి కూడా వీధి దీపాలు ఇవ్వాలి. అదేవిధంగా మంచినీటి సదుపాయం అన్నిటికంటే ముఖ్యం. వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా ఎండల్లో ఇబ్బంది రాకుండా రోడ్డు మీదకి వచ్చి బిందెలతో నీళ్లు ఎత్తుకుపోయే సంస్కృతి లేక స్వస్తి పలికింది. వీలైనంత వరకు ఇళ్లలో ట్యాపులు వేసుకోండి, ప్రభుత్వానికి మీరు చెల్లించాల్సిన అమౌంట్ చెల్లించి ట్యాపులు వేసుకోమని వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, ఎక్కడైతే స్లమ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ ట్యాపులు కూడా వేయాలి. ఇక్కడ వాటర్ సప్లై బాగా ఉండాలనే దాంతో నేను అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నా. ఇందులో భాగంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నా. అదేవిధంగా వ్యక్తిగతంగా ప్రతి ఇంటిలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అర్హులై ఉండి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవటం, అర్హులై ఉండి పెన్షన్ లేకపోవటం, అవేర్నెస్ లేక ఎక్కడ కాలనీ కోసం అప్లై చేయాలో తెలియక చాలామంది ఇంకా కాలనీలు లేక బాడుగిళ్ళలో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మేమే గుర్తించడం, వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవడం, ఆ అర్జీలు అన్నింటినీ కూడా మేమే పరిష్కరించే దిశగా వ్యక్తిగతంగా ఈ మూడు అంశాల మీద కేంద్రీకృతం చేశాం మేము. ఒకటి రేషన్ కార్డులు, రెండు పెన్షన్లు, మూడు కాలనీలు, వ్యక్తిగతమైన విషయాలు. అందరు ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలకు వచ్చేకల్లా సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, లేదంటే వీధులు చిమ్మే కార్యక్రమంలో ఎక్కడ కూడా మున్సిపాలిటీ వైఫల్యం చెందకుండా నిరంతరం కూడా మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో అందరు శానిటేషన్ సిబ్బందితో కలిసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఈరోజు నేను కూడా వాళ్ళతో కలిసి ఈరోజు ప్రజల దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ప్రజలతో డైరెక్ట్గా మమేకం అయ్యడానికి నాకు ఇది అవకాశం. ప్రజల యొక్క బాధలు తెలుస్తున్నాయి, వాళ్ళ యొక్క సమస్యలు తెలుస్తున్నాయి. ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా అతి తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇచ్చి వారి ద్వారా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా శుభ్రంగా ఉండేటట్టుగా కూడా చేస్తానని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుని మీ ముంగిటికి మేము వస్తున్నాం. మా ఇంటికి మీరు రావటం కాదు, మీ ముంగిటికి మేము వస్తున్నాం. ఒక్కరోజు క్యూలో నిలబడి 2 గంటల పాటు నిలబడి మాకు ఓటేసిన దానికి 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపు కాసుకునే కాపలా వ్యక్తులుగా, ఎమ్మెల్యేలుగా మా బాధ్యతలు మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం. మాతో చేయి చేయి కలపండి, మాతో కలిసి నడవండి, మీ సమస్యల్ని పరిష్కరించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా అంటున్నాం. రాజకీయాలు ఎలక్షన్ అప్పుడు అయిపోయినాయి, ఓట్లు నాకేశారా పక్క వాళ్ళకి వేసారా అనేది కాదు. అందరూ కలిసి మాతో కలిసి రండి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్నారో, ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలని కాంక్షిస్తున్నారో వాళ్ళతో కలిసి నడిస్తే మీకు ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.